మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో ప్రభు పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభునామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ శుభకరమైన మార్గంలో నడిపించబడాలని నా వ్యక్తిగతమైన ప్రార్థనలో మానక మరువక మీ కొర మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ప్రేమైనటువంటి వారులరా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము దయచేసి తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వాక్యాలను మనం ధ్యానం చేస్తుంటే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నటను బట్టియే అతిశయించవలను. అట్టి వాటిలో నేను ఆనందించువాడినని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నిజమే ప్రేమైనటువంటి వారులారా, ప్రభు అంటున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు. జ్ఞానం ఎక్కడ అసలు ఎక్కడి నుంచి వస్తుంది? వాక్యం సెలవిస్తుంది. జ్ఞానం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఈరోజు చాలామంది జ్ఞానం కావాలా, జ్ఞానం కావాలా, జ్ఞానం కావాలా అని తాపత్రయపడుతున్నారు. రకరకాల పుస్తకాలు చదువుతున్నారు. ఆయా వ్యక్తులు మేధావులు అనేటటువంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రేమినటువంటి వారులరా క్లాసులు తీసుకుంటున్నారు. మరి జ్ఞానం వస్తుందా? సరి అయిన జ్ఞానము జ్ఞానం వస్తుందా? ఓ రాజకీయ నాయకుడు తన కుమారుడైనటువంటి అజ్ఞానమును చూచి రకరకాల ఆయా రంగాలలో ప్రావీణ్యత కలిగినటువంటి ప్రజ్ఞులైన లేకుంటే జ్ఞానవంతులైన ప్రతిభావంతులైనటువంటి వారి చేత ఎట్లాగ మాట్లాడాలో, ఎట్లాగ నిలవబడాలో, ఎట్లాగ జీవించాలో అని ప్రతి విషయములో మరి క్లాసులు ఇప్పించారు. నిజమే, క్లాసులు తీసుకున్నాడు. సరి అయిన జ్ఞానము కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడా అని మనము చూస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులారా, వ్యర్థమే. ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో దైవిక జ్ఞానము కావాలి, లోక జ్ఞానము కాదు. బైబిల్ చెబుతుంది లోక జ్ఞానము వ్యర్థము అని బైబిల్ చెబుతుంది. అసలు జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానము ఎక్కడి నుంచి వస్తుంది అంటే దైవలేఖనాలు సెలవిచ్చుచున్నాయి, జ్ఞానము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. జ్ఞానానికి మూలం ఏమిటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే. ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని వాక్యం సెలవిస్తుంది. దైవ భయం లేనటువంటి అనుభవాలలో నీ ఆత్మీయ జీవితాన్ని నడిపిస్తున్నావా? అయితే ఆ వ్యక్తి అజ్ఞానములోనే ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రేమైనటువంటి వారులారా, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయిస్తున్నాడు. చాలామంది చాలాసార్లు మనం చూస్తూ ఉంటే వారి జ్ఞానమును బట్టి వారు అతిశయిస్తున్నారు. అంత మాత్రమే కాదు, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయిస్తున్నాడు. ఆ విధముగా కూడా అతిశయించకూడదు అని వాక్యం సెలవిస్తుంది. శూరుడు తన శూరత్వమును బట్టి, శౌర్యమును బట్టి అతిశయిస్తున్నాడు. వాక్యమును మనం చూస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారులారా, గొలియాతు తన శూరత్వమును బట్టి లేకుంటే శౌర్యమును బట్టి, తాను కలిగినటువంటి ఆ యుద్ధ నేర్పరితనమును బట్టి గొలియాతు అతిశయించాడు. మనకు తెలుసు బాగానే దాని పర్యవసానం ఏం జరిగింది. చిన్నవాడైనటువంటి, బాలుడైనటువంటి, ఏ యుద్ధము తెలియనటువంటి, గొర్రెలు కాచుకునేటటువంటి దావీదు చేత ప్రియులారా గొలియాతు హతమైనట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఒకవైపు గొలియాతు ఓ డాలు తీసుకొని వస్తున్నాడు, కత్తి తీసుకొని వస్తున్నాడు, యుద్ధాయుధాలు కలిగి వస్తున్నాడు. కానీ దావీదు మాత్రం ఏ యుద్ధాయుధాలు లేదు, ఏ కత్తి లేదు, ఏ డాలు లేదు, ఏ ఈట లేదు, ఖాళీ చేతులతో వస్తున్నాడు. తన చేతిలో ఒక కర్ర, అదే గొర్రెలు కాచుకునేటప్పుడు తనకు నడిపించినటువంటి కర్ర తీసుకొని వస్తున్నాడు. దాన్ని చూసి అంటున్నాడు గొలియాతు, నేనేమన్నా కుక్కనా అంటున్నాడు. నిజమే, అంత శౌర్యము కలిగినటువంటి గొలియాతుని ప్రేమైనటువంటి వారిలో ఒట్టి వడిశలతోనే చంపుటకు దేవుడు కృపించాడు. అంత శౌర్యము కలిగినటువంటి వాడు కూడా ఏమీ తెలియనటువంటి ఒక చిన్న పిల్లవాడి చేతిలో హతమైనట్లుగా వాక్యములో చూడగలుగుతున్నాం. అన్న అతని శౌర్యము ఏమైపోయింది?
ప్రేమైనటువంటి వారులారా, వ్యర్థమైపోయింది. అందుకే నేనంటాను, దేవుని బట్టి మనం అతిశయించాల. జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు. రెండవది అక్కడ రాస్తున్నాడు, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు. మూడవది, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. తన ఐశ్వర్యమును బట్టి, తనకున్న ధనమును బట్టి అతిశయిస్తే వాక్యం సెలవిస్తుంది, వాక్యం సెలవిస్తుంది ఆ ధనమంట కొన్నిసార్లు మనకు అందకుండా రెక్కలు కట్టుకొని మనకు అందనంత ఎత్తులో ఎగిరిపోతుంది అని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైనటువంటి వారిలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఓ మంచి మాటను నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. దయచేసి కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము అరవై రెండవ కీర్తన పదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, బలత్కారమందు నమ్మిక ఉంచుకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. అబ్బా, ఎంత సూటిగా వాక్యం సెలవిస్తుంది. ధనము హెచ్చినను, ధనము ఉన్నట్టుగుండి కొన్నిసార్లు విస్తారమైన ధనం వస్తుంది. ధనం ఇచ్చేది ఎవరు? దేవుడే. ధన సమృద్ధిని కలగజేసే దేవుడే. బైబిల్ చెబుతుంది, యెహోవా ఆశీర్వాదము నరునికి ఐశ్వర్యమును కలగజేస్తుంది అని. ఐశ్వర్యం వచ్చిందా? దేవునికి స్తోత్రం చెప్పు, దైవ చిత్తానుసారముగా నడిపించబడు. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము వాక్యపు వెలుగులో మన జీవితాలను కట్టుకోగలిగిన అనుభవంలోనికి రావాలి. అంతేగాని ఆ ధనమును చూ చూచి ఆ ధనమును చూచి ప్రేమైనటువంటి వారిని మనం అతిశయించకూడదు. వాక్యం అదే చెబుతుంది, ధనము హెచ్చినను దాని యందు మనము నమ్మిక ఉంచకూడదు, అతిశయించకూడదు. అందుకే యేసు ప్రభు వారు ఒక మంచి మాట చెబుతున్నాడు. ఏమని అంటే, ప్రేమైనటువంటి వారు, చెడ్డ ధనముతో మనం ఏం చేయాలంట? స్నేహితులను సంపాదించుకోవాలి. నిజమే, మన జీవితాలలో ధనము చెడ్డదే. నాకు తెలిసి యాభై రూపాయల బిర్యానీ పొట్లం కోసం ఒక మనిషిని మరో మనిషి చంపినటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అందుకే ధనము ప్రేమైనటువంటి వారిలో శాశ్వతము కాదు. అది యెహోవా ఆశీర్వాదము నరులకు ఐశ్వర్యమును కలగజేస్తుంది. ఒకటి, జ్ఞానమును బట్టి మనం అతిశయించకూడదు. రెండవది, జ్ఞానమును బట్టి అతిశయించకూడదు. రెండవది, అక్కడ రాయబడిన మంచి మాట, మనము కలిగినటువంటి శౌర్యమును బట్టి మనం అతిశయించకూడదు. మూడవదిగా మనము కలిగిన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలనగా భూమి మీద కృప చూపుచూ నీతి న్యాయములను జరిగించు యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయించవలెను. నిజమే, ప్రభువును బట్టి మనం అతిశయించాల. మన ప్రభువు లోకరక్షకుడు. ఆయనను మనం పరిశీలనగా చూచి, పరిశీలనగా ధ్యానించి ఆయనను మనం కలిగి ఉండుటను బట్టి మనం అతిశయించాల. అంతేగాని లోకమును బట్టి, లోక కార్యాలను బట్టి, ఓ ధన ధనమును బట్టి కదా, ఐశ్వర్యమును బట్టి, ఉన్నటువంటి ఇండ్లను బట్టి, ఫ్లాట్లను బట్టి కానే కాదు. మనం అతిశయం ఎవరిని బట్టి అంటే ప్రభువునందు మనం అతిశయించాలి. అందుకే భక్తుడైనటువంటి దావీదు ఓ మంచి మాటని ప్రేమైనటువంటి వారిలారా చెబుతున్నాడు. చదువుదామా ఆ మాటను కూడా ఒకసారి? కీర్తనల గ్రంథము ఇరవయో కీర్తన. దయచేసి ప్రేమైనటువంటి వారులారా ఓ మంచి మాటని మనం ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము దయచేసి ఏడో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, కొందరు గుర్రములను బట్టి, కొందరు కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయించుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమున బట్టి అతిశయించద అతిశయపడుదుము. నిజమే, గుర్రాలను బట్టి, రథాలను బట్టి కదా, గుర్రాలను బట్టి రథాలను బట్టి. ఏమిటి గుర్రం? ఈ రోజుల్లో మనం చూస్తుంటే గుర్రం ఏమిటి? బళ్ళు, బైక్స్. రథాలను బట్టి అంటే రథములు ఏంటి? కార్లు. కొంతమంది వాళ్ళ వాళ్ళకి ఉన్నటువంటి బైకులను బట్టి, వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి కార్లను బట్టి, వాళ్ళకు వాళ్ళకున్న స్థితిని బట్టి వాళ్ళు అతిశయపడుతూ ఉంటారు, అతిశయపడుతూ ఉంటారు. నేనంటాను, మనమైతే మనమైతే లోకస్తులు ఆయా విధాలుగా అతిశయపడతారు, కానీ లోకస్తులు వాటి వాటి మీద ఆధారపడి అతిశయపడతారు. కానీ మనమైతే అంటే ప్రభువుని ఎరిగిన మనమైతే, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించిన మనమైతే, దైవ చిత్తానికి అప్పగించుకున్న మనమైతే, మారు మనసు పొందిన మనమైతే, బాప్తిస్మం పొందిన మనమైతే, అభిషేకంతో నింపబడిన మనమైతే, మన ప్రభు అయినటువంటి యేసయ్యను బట్టి మనం అతిశయించాలి. ఎందుకో చెప్పనా? ఎందుకు మనం ప్రభువుని బట్టి అతిశయించాలంటే, యేసుక్రీస్తు వారు ప్రేమైనటువంటి వారులరా ఈ లోకానికి ఎట్లాగొచ్చాడంటే దాసునిగా, రిక్తునిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఎవరు అసలుకి? ఉన్నతమైన మహోమహుని సింహాసనమున కూర్చున్న అనుభవం కలిగిన వాడు, సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి వాడు మన ప్రభు. మనుషులు ఎవడు సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన మహిమను విడిచిపెట్టి మనలను ప్రేమించి ప్రియులారా మనకి రక్షణనివ్వటానికి, మన కొరకు ప్రాణం పెట్టడానికి, సిలువ మరణమును పొందుటకు ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడే. నేనంటాను, ఏ దేవుడైనా రక్తము కార్చాడా? చాలామంది ఉన్నారు దేవుళ్ళు, నాకు తెలిసి రక్తం తాగిన వాళ్ళు ఉన్నారు, కానీ రక్తము కార్చిన వాళ్ళు ఎవరు లేరు. ఇదిగో ఇందును బట్టి మనము ప్రభువునందు అతిశయించాలి. కారణం ఏమిటంటే, నా ప్రభువు నా కొరకు రక్తమును కార్చాడు, నా కొరకు నా ప్రభు ప్రాణం పెట్టాడు, నా కొరకు నా ప్రభు మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడు, నా ప్రభు పరలోకమును విడిచి నా కొరకు ఈ లోకానికి దీనుడుగా వచ్చాడు, రిక్తుడుగా వచ్చాడు, దాసుడుగా వచ్చాడు. మనం అతిశయించాలా? జనాలైతే గుర్రాలను బట్టి, రథాలను బట్టి అతిశయిస్తారు, కానీ మనమైతే మన ప్రభు అయిన యేసయ్యను బట్టి మనము అతిశయించేటటువంటి అనుభవంలోనికి రావాలా. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈ ఉదయకాలంలో లోక అతిశయం ఒకవేళ నీకుందేమో, నాకంత ఆస్తి ఉంది, నాకు ఇక్కడ ఉన్నా, నాది అట్లాగున్నా, నాకంత బంగారం ఉంది, నాకంత వెండి ఉంది, నాకంత బంధుగణం ఉంది, మా వాళ్ళందరూ ఉద్యోగస్తులు, చాలామంది అంటారు, మా వాళ్ళందరూ ఉద్యోగస్తులేనండి అంటే నాకేమి ఇబ్బంది లేదని. ఒకసారి చూసావా, సమస్య వస్తే లోకంలో ఉన్నటువంటి మనుషులు ఎవడు ప్రేమినటువంటి వారులరా మన దగ్గరికి రారు. మనం అన్ని విధాలుగా సేఫ్ సైడ్గా ఉన్నప్పుడే మన దగ్గరికి వస్తారు. అందరూ అన్నాను కానీ లోకస్తులైనటువంటి వారు, ప్రభువు నమ్మినటువంటి వారు సమస్యల్లో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు మనతో ఉంటారు కొంతమంది. అందరూ అన్నాం. ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత నిలిచినటువంటి మన జీవితాలలో ప్రభువునందు మనం అతిశయించాలా.
నీ కలిగినటువంటి ఆస్తిని బట్టో, ఉద్యోగములు బట్టో, లేకుంటే నీకున్నటువంటి శ్రేష్టమైనటువంటి ఉద్యోగాలను బట్టో, ఉన్నతమైన స్థానాల స్థానాలలో ఉన్నటువంటి పదవులను అలంకరించినటువంటి నాయకులను బట్టో, అధికారులను బట్టో మనం అతిశయించకూడదు. కారణం ఏమిటంటే మన ప్రభువుని బట్టి మనం అతిశయించాలా. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రియమైనటువంటి నీ జ్ఞానమును బట్టి నువ్వు అతిశయించుకు, నీ శూరత్వమును బట్టి నువ్వు అతిశయించుకు. మూడవది ఆయన అంటున్నాడు, నీకు కలిగినటువంటి ఐశ్వర్యమును బట్టి అతిశయపడకు. నువ్వు అతిశయపడాల్సింది ఎవరిని బట్టి అంటే భూమి ఆకాశములను సృజించినటువంటి కృపగలిగిన దేవుని నీవు తెలుసుకొనుటను బట్టి నీవు అతిశయించాలి అని వాక్యము చాలా తేటగా సెలవిచ్చుచున్నది. ఒకవేళ లోకానుసారముగా అతిశయిస్తున్నావేమో, నీ అతిశయం ఒకసారి ప్రియమైనటువంటి వారలారా, నీ అతిశయం ఒకసారి మట్టి పాలు కావాల్సి వస్తుంది, బుగ్గి పాలు కావాల్సి వస్తుంది. అందుకే ప్రభు అంటున్నాడు దేవుని పరిశుద్ధ లేఖనాల్లో నుండి ఇంకొక మంచి మాటని నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. యెషయా గ్రంథము దయచేసి పదమూడవ అధ్యాయము, యెషయా గ్రంథము దయచేసి పదమూడవ అధ్యాయము పద పదకొండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాండా. లోకుల చెడుతనమును బట్టి దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షించబోచున్నాను. అహంకారుల అతిశయమును మాన్పించదను, బలత్కారుల గర్వమును అణిచివేసేదను. ఎవరిని? అహంకారుల అతిశయమును ఆయన అణిచివేస్తాడు, బలత్కారుల గర్వమును ఆయన ప్రవీణటువంటి వారిని అణిచివేసే దేవుడు మాన్పిస్తాడు. నీ అతిశయం ఉంటే నీ నీ జీవితంలో అతిశయం లేకుండా చేస్తాడు. నీకు గర్వం ఉంటే నీ గర్వాన్ని ఆయన అణుస్తాడు. అణిచాడా? ఐగుప్తు యొక్క రాజు యొక్క గర్వమును అణిచాడా? బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు గర్వాన్ని అణిచాడా? వాడంటాడు, బబులోను రాజు అయినటువంటి నెబుకద్ నా చేతిలో నుండి విడిపించగలిగిన దేవుడు ఎక్కడున్నాడో చూస్తానన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతను చూస్తూ ఉండగానే బహు ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే అగ్ని యొక్క బలము చల్లారిపోయింది. తన సేవకులు అగ్నిలో క్షేమంగా తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు అంటున్నాడు, ఓ షడ్రక మేషాకు అబేద్నెగోలు అనేటటువంటి వీరు దేవుడే పూజార్హుడు అంటున్నాడు.
అతని అతిశయం అణిగి అణిగిపోయింది. ఈరోజు మన జీవితంలో మన అతిశయము కానీ మన గర్వము కానీ ఎంత మాత్రము యోగ్యమైంది కాదు. బైబిల్ చెబుతుంది, ప్రేమైనటువంటి వారలరా, అహంకారుల యొక్క గర్వమును ఆయన అణుచు దేవుడు, దీనులకు ఆయన కృప చూపిస్తాడు. నీ జీవితంలో దేవుని కృప కావాలి అంటే ప్రభువునందే మనము అతిశయించుటకు ప్రభువునందు ఉత్సహించి సంతోషించుదముగాక. దైవలేఖనాల్లో రాయబడిన మంచి మాట ప్రేమైనటువంటి వారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం దయచేసి ముప్పై వాక్యం ముప్పై ఒకటో వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, ప్రభువునందే మనం అతిశయించాలి. మనం కలిగినటువంటి జ్ఞానమును బట్టో, మనం కలిగినటువంటి శౌర్యమును బట్టో, మనం కలిగినటువంటి ఐశ్వర్యమును బట్టో మనం అతిశయించకూడదు. కానీ ప్రభువునందు అతిశయించగలిగిన అనుభవం నీకుంటే నా దేవుడు నీ తలను ఎత్తి నిన్ను ఆశీర్వాదకరంగా మార్చి శత్రువుల ఎదుట నిన్ను తలగా పై చేయిగా నిలుపుతాడు. నీ నామమును గొప్ప చేస్తాడు. నీ జీవితంలో ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. శత్రువులు చూస్తుండగా ఆయన నీకు భోజనమును సిద్ధపరిచే దేవుడు. ఘనతకు కారణమగును ప్రియులారా ప్రభువునందు అతిశయించుట. అట్టి అనుభవాలలో మన ఆత్మీయ జీవితాలు కట్టుకొని ప్రభువునందు అతిశయించుటకు ప్రభు మన ఎడల దయగలిగిన దేవుడు కృప చూపించి బలపరచునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి అయ్యా, మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు దేవా. నమ్మదగిన దేవుడు వేయండి, క్షేమాన్ని కలగజేసినందుకు కృతజ్ఞతలు స్వామి. అయ్యా, మీ లేఖనాలను ఇంతవరకు ధ్యానం చేశాం, ధ్యానించామయ్యా. ఓ తండ్రి, ఇదిగో రకరకాలైనటువంటి ప్రజలు నాయన జ్ఞానమును చూచుకొని, వారు కలిగిన శౌర్యమును చూ చూచుకొని, ఐశ్వర్యమును చూచుకొని అతిశయిస్తున్నారు. కానీ మీరు అంటున్నారు, మిమ్మను పరిశీలనాత్మకంగా చూచి మీ యందు అతిశయించుటే మా జీవితాలకు యోగ్యకరమని. అట్టి అనుభవంలో మా జీవితాలు కట్టండి, స్థిరపరచండి. వ్యర్థమైన లోకాతిశయములను ప్రభువా మా జీవితంలో ఎన్నడూ రాకుండా గర్వపు మార్గములో మేము నిలవక మీ చిత్తానికి లోబడి మీ ఆలోచన ప్రకారం నడిపించబట్టకు సహాయం చేయండి. మాటలు వింటున్నటువంటి బిడ్డలందరి జీవితాల్లో ఘనకార్యాలు చేయండి. మా బిడ్డల యొక్క రాకపోకట్లో రాకపోకట్లో వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, అయ్యా వారి ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి. గొప్ప కార్యాలు చేసి మీ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించి ఫలప్రదంగా మార్చి దినదినము వర్ధిల్ల చేసి మేలుతో నింపమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఈ దినమంతయు ప్రభు తోడైండి క్ష కృపాక్షేమములు ఇచ్చి నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.